జై సద్గురు. జగద్గురువు శ్రీ ఆదిశంకరాచార్యుల వారి జన్మదినము వైశాఖ శుద్ధ పంచమి రోజు. ఈ వైశాఖ శుద్ధ పంచమి మే నెల 12వ తేదీ ఆదివారం రోజున వస్తున్నది. ఈ శుభ సందర్భముగా జగద్గురు అయినటువంటి ఆదిశంకరుల వారి జీవిత విశేషాలను నెమరు వేసుకుందాం. ఆదిశంకరాచార్యులు దైవాంశ సంభూతులు. అందుకే శంకరాచార్యులు సాక్షాత్తు ఆ పరమశివుడేనని ఆర్యోక్తి. ఆయన గొప్ప వేదాంతి, అసాధారణ ప్రజ్ఞాశాలి, అనంతమగు భగవద్భక్తి, అపరిమితమైన వైరాగ్యము, అత్యద్భుత యోగైశ్వర్యము మరియు దివ్య ప్రతిభ ఆ శంకరుల వారికే సొంతం. ఆదిశంకరాచార్యులు కేరళ రాష్ట్రంలోని పూర్ణానదీ తీరంలో కాలడి అనే గ్రామంలో ఆర్యమాంబ శివగురువులకు వైశాఖ శుద్ధ పంచమి రోజున ఆరుద్ర నక్షత్రంలో జన్మించారు. పరమశివుని అంశతో జన్మించిన శంకరులు పుట్టుకతోనే అసాధారణ ప్రజ్ఞ కలిగి ఉండేవారు. 2 సంవత్సరముల వయసులోనే సంస్కృత భాషను అనర్గళంగా మాట్లాడడము, వ్రాయడము నేర్చుకున్నారు. 4 సంవత్సరముల వయసులో వేదాలను పఠించడము, చర్చించడము, వాదనలో ఆసక్తిని చూపేవారు. 5 సంవత్సరముల వయసులో తండ్రి మరణించడంతో తల్లి ఆర్యమాంబ శంకరుల యొక్క పోషణా బాధ్యతను స్వీకరించి శాస్త్రోక్తంగా ఉపనయనం జరిపించింది. 9 సంవత్సరముల వయసులో సన్యాసాన్ని స్వీకరించడానికి శంకరుల వారు తల్లి యొక్క అనుమతి కోరగా ఆమె నిరాకరించింది. తల్లి మనసు నొప్పించక సన్యాసాన్ని స్వీకరించలేదు. ఒకరోజు శంకరులు తల్లితో కూడి నదీ స్నానం చేయడానికై నదికి వెళ్ళగా, నదిలో స్నానం చేస్తున్నప్పుడు నదిలోని ముసలి శంకరుల వారి కాలును పట్టింది.
ఆ దృశ్యాన్ని చూసినటువంటి తల్లి ఆవేదనతో విలపించసాగింది. అప్పుడు శంకరులు, అమ్మా, మరణించే ముందైనా సన్యాసాన్ని స్వీకరించేందుకు అనుమతి ఇవ్వండి అని ప్రార్థించాడు తన తల్లిని. వెంటనే ఆమె అందుకు అంగీకరించింది. ఎప్పుడైతే ఆమె అనుమతిని అంగీకరిస్తుందో వెంటనే ముసలి శంకరుల వారిని విడిచిపెట్టింది. ఈ విధంగా సన్యాసాన్ని స్వీకరించడాన్ని అభిలాష కలిగి ఉండి ఈ సంఘటనతో ఆ తల్లి సన్యాసాన్ని స్వీకరించడానికి అనుమతి ఇవ్వగా తన తల్లి అనుజ్ఞ ప్రకారం సన్యాసాన్ని స్వీకరించడానికి 9 సంవత్సరముల వయసులో ఇంటిని వదిలి వెళ్తూ తన తల్లితో, అమ్మా, నీవు ఏ స్థితిలో ఉన్నప్పటికీ నన్ను స్మరించినప్పుడు నీ ముందు ఉంటాను అని మాట ఇచ్చి ఇంటి నుండి బయలుదేరి వెళ్తాడు. ఆ తర్వాత సన్యాసాన్ని స్వీకరిస్తాడు. ఒకరోజు బాల బ్రహ్మచారి అయిన శంకరులు భిక్షాటన చేస్తూ ఒక పేదరాలి ఇంటి ముందు వెళ్ళి భిక్షను అడిగాడు. ఆ పేదరాలు భిక్షను వేయడానికి కూడా తన వద్ద ఏమీ లేకపోవడంతో తాను ఉపవాసాన్ని విరమింపజేయడానికై ఉంచుకున్నటువంటి ఉసిరికాయను దానంగా ఇచ్చింది. ఆమె యొక్క దీన స్థితిని చూచినటువంటి శంకరులు ఆమెపై కరుణా కటాక్షాన్ని చూపి కనకధార స్తోత్రాన్ని పఠించాడు. కనకధార స్తోత్రాన్ని పఠించడంతో లక్ష్మీదేవి పులకరించి బంగారు ఉసిరికాయలను ఆ ఇంటి ముందు వర్షింపజేసింది. ఈ విధంగా ఆ పేదరాలు యొక్క దుర్బల జీవితాన్ని సుసంపన్నం చేశాడు. ఈ విధంగా భిక్షాటన చేస్తూ సన్యాస జీవితాన్ని కొనసాగిస్తూ సద్గురుకై అన్వేషణ సాగిస్తున్నాడు. ఒకరోజు తన యొక్క అన్వేషణలో నర్మదా నదీ తీరంలోని గోవింద భగవత్పాదుల వారి యొక్క ఆశ్రమాన్ని చేరాడు. ఆ ఆశ్రమాన్ని చేరిన వెంటనే శంకరుల యొక్క మనసు కుదుటపడినది.
ఆ ఆశ్రమంలో ఉన్నటువంటి సద్గురువులైనటువంటి గోవింద భగవత్పాదుల వారిని సమీపించి స్తోత్రం చేయగా ఆ గురువైనటువంటి గోవింద భగవత్పాదుల వారు నీవు ఎవరు అని ప్రశ్నించాడు. అందుకు సమాధానంగా శంకరుల వారు, నేను పంచభూతాలైనటువంటి ఆకాశము, గాలి, అగ్ని, నీరు, పృథ్వీ కానని, మనోచిత్త అహంకారములు కానని, జ్ఞానాజ్ఞానములు కానని, నేను ఆత్మస్వరూపుడను అని బదులివ్వగా గురువుగారైనటువంటి గోవింద భగవత్పాదుల వారు జ్ఞాన దృష్టితో శంకరులను చూసి సాక్షాత్తు భూమికి దిగివచ్చినటువంటి పరమశివుడే ఈ శంకరుడు అని భావించి తన శిష్యునిగా స్వీకరిస్తాడు. తరువాత ఆధ్యాత్మికంగా శంకరుల వారికి జ్ఞానబోధ చేస్తున్నాడు. శంకరులు గోవింద భగవత్పాదుల వారి దగ్గర శిష్యునిగా చేరిన తక్షణమే గురువుగారికి పాదపూజ చేసి గురుసేవతో కృతార్థుడయ్యాడు. ఇదే మొట్టమొదటి గురు పాదపూజ చేయడము అన్నది. అప్పటి నుండి గురువుగారికి పాదపూజ చేయడం అన్నటువంటి ఆనవాయితీ కొనసాగుతూ వస్తున్నది. గోవింద భగవత్పాదుల వారు శంకరులకి బ్రహ్మజ్ఞానాన్ని, ఉపనిషత్ సారాన్ని, మహావాక్యాల యొక్క సారాంశాన్ని బోధించి ఆత్మదర్శనాన్ని చూపిస్తాడు. గురువు దగ్గర ఆధ్యాత్మిక విద్యను పూర్తి చేసుకున్న తర్వాత గురువాజ్ఞతోటి బ్రహ్మసూత్రాలకు భాష్యాలు రాయడాని కోసమై కాశీకి బయలుదేరి వెళ్తాడు. ఒకనాడు కాశీలో ఒక బ్రాహ్మణుడు గంగానదీ తీరాన తారసపడి ఒక సూత్రానికి అర్థాన్ని అడిగాడు శంకరులను. ఆ సూత్రంపై వారిద్దరి మధ్య సుమారుగా 27 రోజుల శాస్త్రానుసారంగా తత్వ విచారణ జరిగింది. చివరికి ఆ బ్రాహ్మణుడు సాక్షాత్తు వేదవ్యాస భగవానుడే అని గ్రహించి స్తోత్రం చేశాడు శంకరులు. అందుకు సంతోషించినటువంటి వేదవ్యాసుడు శంకరులను ఆశీర్వదిస్తూ తన యొక్క ఆయుఃకాలాన్ని 32 సంవత్సరములకు పెంచి అద్వైత సిద్ధాంతాన్ని ప్రచారం చేయమని మరియు హిందూ మతంలోని అపోహలను తొలగించి హిందూ మత ధర్మాన్ని విస్తృతపరచాలని ఆజ్ఞాపించాడు వేదవ్యాసుడు. వేదవ్యాస భగవానుని యొక్క అనుజ్ఞ మేరకు దేశం నలుమూలలా సందర్శించి శుష్క వేదాంతులకు జ్ఞానబోధ చేస్తూ వారందరినీ తన శిష్యులుగా చేసుకుంటూ బదరికాశ్రమానికి చేరాడు. తాను ఆధ్యాత్మిక బోధను బోధిస్తూనే 16 సంవత్సరాల వయసు వరకు సుమారు 270 ఆధ్యాత్మిక గ్రంథాలను రచించాడు. ఒకరోజు కాశీనగరంలో తన శిష్యులతో వెళ్తుండగా ఒక చండాలుడు 4 కుక్కలతో ఎదురుపడ్డాడు. తన శిష్యులు ఆ చండాలుని దారి తప్పుకోవలసిందిగా కోరారు. అప్పుడు ఆ చండాలుడు, అన్నంతో రూపొందిన ఈ శరీరాన్న తొలగమంటున్నది, లేక అందరిలో అంతర్లీనంగా ఉన్నటువంటి ఆత్మన లేదా శరీరమున నీవు తొలగమంటున్నది? శరీరమా అది జడము, అది తొలగలేదు. ఆత్మయా అది పరమాత్మ స్వరూపమై ఉన్నప్పుడు అది ఎక్కడికి తొలగుతుంది అని సమాధానమిచ్చాడు. ఆ యొక్క చండాలుని యొక్క ఆశ్చర్యకరమైనటువంటి సమాధానాన్ని విన్నటువంటి శంకరులు ఆయన కేవలము చండాలుడు కాదని సాక్షాత్తు ఆ యొక్క పరమశివుడేనని తెలుసుకొని ఆ యొక్క పరమశివునికి సాష్టాంగ నమస్కారములు చేసి ఆయనను స్తుతిస్తూ మనీషా పంచకాన్ని రచించాడు. అంతటా పరమశివుడు ప్రసన్నమై వేదవ్యాసుడు వ్రాసినటువంటి బ్రహ్మసూత్రాలకు నీవు భాష్యాలు రాయమని, హిందూ ధర్మాన్ని ఉద్ధరించమని ఆయనకి ఆజ్ఞాపించి అదృశ్యమయ్యాడు. ఆ యొక్క పరమశివుని యొక్క ఆజ్ఞ మేరకు భారతదేశంలోని కాశీ, వారణాసి, ప్రయాగ, హృషికేశ్, శ్రీశైలము, సోమనాథ, ద్వారక, ఉజ్జయిని వంటి అనేక పుణ్యక్షేత్రాలను తన శిష్యులతో పాటు సందర్శించి అక్కడ మఠాలను స్థాపించి తన యొక్క పాదయాత్రలో, దేశ పర్యటనలో అనేక మంది అనేక జైన బౌద్ధ భిక్షులతో ఆధ్యాత్మిక తర్క విచారణ చేసి వారిని ఓడించి వారిని తన శిష్యులుగా స్వీకరించాడు. ఈ విధంగా హిందూ మత ధర్మాన్ని దేశ విదేశాలకు విస్తృతపరిచాడు. ఈ విధంగా 4 దిక్కులలో 4 మఠాలను, అనగా పూరిలో గోవర్ధన పీఠము, శృంగేరిలో శారదాపీఠము, ద్వారకలో కాంచీపీఠము, బదరీనాథులో జ్యోతిర్మఠములను స్థాపించి ఆయా చోట్ల తన శిష్యులను నియమించి అద్వైత సిద్ధాంతాన్ని ప్రచారం చేయవలసినదిగా ఆదేశించారు శంకరుల వారు. అనేక దేశ విదేశాలలో హిందూ ధర్మాన్ని ప్రచారం చేశారు శంకరుల వారు. తాను జీవించినటువంటి కేవలం 32 సంవత్సరములలో అసాధారణమైనటువంటి ప్రజ్ఞను కనపరిచి అసాధారణమైనటువంటి కార్యాలను నిర్వర్తించడము కేవలము దైవాంశ సంభూతులకు మాత్రమే సాధ్యము. ఈ విధంగా తన జీవితాన్ని కొనసాగిస్తూ తన జీవిత చివరి దశలో కేదార్నాథ్, బద్రీనాథ్ వంటి పుణ్యక్షేత్రాలను దర్శించాడు. తన 32వ సంవత్సరంలో దేహ విముక్తుడయ్యాడు శంకరులు. ఆయన చేసినటువంటి హిందూ ధర్మ ప్రచారానికి ఆయనకి జగద్గురువు అనేటువంటి పేరు వచ్చినది. ఈయన ప్రధానంగా బోధించినటువంటి అద్వైత బోధ యొక్క సారాంశం ఏమంటే, ఉన్నది పరమాత్మ స్వరూపమేనని, ద్వైతము లేదని, ఆత్మ పరమాత్మ లేవని, ఉన్నటువంటిది కేవలము పరమాత్మ స్వరూపమేనని, ఆ పరమాత్మ స్వరూపాన్ని దర్శించినటువంటి వారు జీవన్ముక్తులు కాగలరని, ఆ పరమాత్మ స్వరూపాన్ని దర్శించాలి అంటే, తన్ను తాను తెలుసుకోవాలి అంటే తాను చేయవలసినది, తాను గ్రహించవలసినది ఏమనగా, సూక్ష్మంగా బోధించేది ఏమంటే, ఈ సృష్టి అన్నది ఆ బ్రహ్మస్వరూపమై ఉన్నది. ఈ సృష్టిలో ఏ లోపము లేదని, ఉన్నదంతా నీ చూపులో ఉందని, కాబట్టి నీ చూపును సరిచేసుకున్నట్లయితే నీ నిజస్వరూపాన్ని దర్శించగలవు అని బోధించాడు. కాబట్టి విజ్ఞులైనటువంటి వారు తాను చూసేటువంటి చూపు బాహ్య వైపు కాక అంతర్దృష్టి వైపు మళ్లించి తాను తనలో తాను చూసుకున్నట్లయితే, తనలో తాను చూసినట్లయితే ఆత్మ సాక్షాత్కారాన్ని పొందవచ్చు అని సూక్ష్మంగా బోధించాడు. జై సద్గురు.